సువర్ణ గారి మీద మర్డర్ ప్లాన్ చేసింది కరెక్ట్గా పన్నెండు గంటలకి. అలాగే గొడవని పేల్చడానికి ప్లాన్ చేసింది కూడా పన్నెండు గంటలకి. ఈ రెండింటిని ప్లాన్ చేశారంటే ఖచ్చితంగా ఈ రెండు గౌతమే ప్లాన్ చేసి ఉంటుందనిపిస్తోంది.
నానమ్మ బాలే.
ఏడాది తిరిగేలోపు ఓ మనవణ్ణో మనవరాల్లో నా చేతుల్లో పెడతానని మాటివ్వండి.
ప్రామిస్.
<laughs>
చూస్తున్నారా?
అందుకేగా భరిస్తున్నాను. పద. ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు?
నేనా ఓవర్ యాక్షనా? పెద్దత్తయ్యా!
మీనాక్షి, నేను అసలే పిచ్చ బీపీలో ఉన్నాను.
అయ్యయ్యో అవునా? బీపీ టాబ్లెట్ ఏమైనా తీసుకురమ్మంటారా? ఎంతైనా ఫ్రెండ్స్ మీ కదా, మీరు బాధపడుతుంటే నేను చూడలేను కదా.
అర్థమైంది. మనం ఫ్రెండ్స్ అని చెప్పిన దగ్గర నుంచి ఆ ఫ్రెండ్షిప్ని అడ్డం పెట్టుకొని నాతో ఆడుకుంటున్నావని క్లియర్గా అర్థమైంది.
ఏంటండి అర్థమయ్యేది ఆవకాయ్? నేనేమైనా స్పోర్ట్స్ ఉమెన్నా మీతో ఆటలాడుకోవడానికి?
మాట్లాడవంటే మర్యాదగా ఉండదు.
ఓకే.
meenakshi, ఇందాక పెద్దమ్మ దగ్గర నువ్వు చేసిందేంటి? అలా ఒట్టేయించేయడమేనా? ఏం చేస్తున్నావో తెలుస్తుందా? ఆ క్షణంలో బుర్ర అనేది పనిచేస్తుందా? అసలు అసలు బుద్ధి ఉందా నీకు?
బుర్ర సరిగ్గా పనిచేసి బుద్ధి బాగా ఉండబట్టే అలా ఒట్టు పెట్టించాను.
అంటే
ఇందులో అనడానికి ఏముందండి? ఆవిడేదో మనవడి కోసం ఆరాట పడుతున్నారు, ఆశపడుతున్నారు. ఒట్టు పెట్టకపోతే అస్సలు ఊరుకునేలా లేరు. అందుకే ఆవిడ్ని బాధ పెట్టడం ఎందుకని అలా చేశాను.
నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు. అసలు నీ ఉద్దేశం ఏంటో అంతకన్నా అర్థం కావట్లేదు.
ఇందులో ఉద్దేశాలు దురుద్దేశాలు వెతకాల్సిన అవసరం లేదు. ఆవిడేమన్నారో గుర్తుందా? మీరసలు మొగుడు పిల్లలేనా అని అడిగారు. మనం ఒట్టు పెట్టలేదనుకోండి, ఆవిడ అనుమానం బలపడుతుంది. ఆ తర్వాత నిజం బయటపడుతుంది. దాంతో అప్పటిదాకా మనం ఆడిన నాటకం బూడిదలో పోసిన పన్నీరవుతుంది.
పరిస్థితి అంత దూరం రాకూడదనే మరో మార్గం లేక ఒట్టు పెట్టాల్సొచ్చింది. ఆ మాత్రం అర్థం చేసుకోరే.
కరెక్టే కావచ్చు, కానీ జరగని విషయాల గురించి ఒట్టేయడం తప్పు కదా.
దగ్గర అవ్వాలని నేనెంత ఆశపడుతుంటే మీరంత దూరం పెడుతున్నారు. ఓ, అయినా ఒట్టు గురించి మీరెందుకింత బాధపడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. వేద మంత్రాల సాక్షిగా, దేవుడు సాక్షిగా కట్టిన తాళికే విలువ లేకుండా పోతుంది. చాక్లెట్ తిన్నంత ఈజీగా భార్యని వదిలేస్తున్నారు. వీటికే విలువలేనప్పుడు ఇంకా ఒట్టుకు విలువెక్కడ ఏడ్చిందిలేండి. లైట్ తీసుకోండి.
దీన్ని సంజాయిషి అనరు, చేసిందాన్ని గుర్తు చేయడం అంటారు. ఛే,
అబ్బా, ఆ ఆ అమ్మా, అబ్బా, ఆ అబ్బా, ఏదో నలక పడింది.
ఏమైంది? నలకే కదా, దానికేదో ఇనప మేకు పడ్డట్టు అరవాలా?
మీకు పడితే తెలుస్తుంది. చిన్న మాటకి మీకంత బాధ అయినప్పుడు నలకకి నాకెంత బాధ ఉంటుంది.
ప్రపంచంలో ఉన్న ఏ టాపిక్ అయినా సరే నా దగ్గరికే తెచ్చిపెడతావు.
నేనంత సాడిస్ని కాదు. అబ్బా, అయినా నొప్పి పుడుతుంటే ఈ డిస్కషన్ ఏంట్రా దేవుడా.
ఏది కనుదెరు?
నొప్పిగా ఉంటే ఎలా తెరుస్తాను?
తెరవకపోతే ఎలా తీయను?
అబ్బా సరే.
ఏ సరిగా తెరు.
అబ్బా అబ్బా, నలక తీస్తున్నట్టుగా లేదు, గుడ్డు పీకుతున్నట్టుగా ఉంది. అబ్బా, పగ తర్వాత తీర్చుకుందరు గాని కొంచెం స్మూత్ గా తీయండి.
నేనేమన్నా కంటి డాక్టర్నా స్మూత్గా తీయడానికి? ఛే, టైంకి వాటర్ కూడా లేదు.
అబ్బా అబ్బా
ఆపు చాలు,
ఏమైందండి?
నలక పడింది.
దానికి అంత కష్టపడ్డం దేనికి?
అబ్బా
నాలుగుతో తీస్తే సరిపోతుంది కదా.
అబ్బా, అయ్యో, ఆయన ఏదో చిట్కా చెప్పారు కదా, మరి తీయండి.
నాలుగుతోనా? నోవే, నేను తీను.
అయ్యో, నొప్పి ఎక్కువ అవుతుంది, కన్ను పోయేలా ఉంది. అమ్మా, పెద్దత్తయ్యా,
అరవకు, తీస్తాను.
నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం.
నీ చూపుతోటి నన్ను తాకుతుంటే తనువంత సూర్యోదయం.
ఇలాగే ఇలాగే మనం ఏకమయ్యే క్షణాలే కదా ఓవరం.
అలాగే అలాగే ప్రపంచాలు పలికే కథవ్వాలి మనమిద్దరం.
నీ కళ్ళతోటి నా కళ్ళలోకి చూస్తేనే చంద్రోదయం.
నీ చూపుతోటి నన్ను తాకుతుంటే తనువంత సూర్యోదయం.
ఈ కళ్ళలో నిజంగానే ఏదో మత్తుందిరా బాబు.
ఆ వెన్నెలవుతాను ప్రతిరేయి నేను, చీకటే నీ దరికి చేరకుండా.
ఊపిరవుతాను నీలోన నేను, ఎన్నడూ నీ జతే వదలకుండా.
నారాణి పాదాలు ముద్దాడుకుంటూ నేనుండిపోతాను పారాణిలా.
చిరు చెమట పడుతుంటే నేను దుటి పైన వస్తాను చిరుగాలిలా. అడుగునవుతాను నీ వెంట నేను, తోడుగా నడవగా చివరిదాకా.
గొడుగునవుతాను ఇకపైన నేను, వానలు నిన్నిలా తడవనీకా.
క్రిష్, నాతో మాట్లాడు క్రిష్, నేను చెప్పేది కాస్త విను. కోపం ఉంటే కొట్టు క్రిష్, అంతేగాని మాట్లాడకుండా నువ్వు ఇలా ఉండటం నా వల్ల కావట్లేదు. నాతో మాట్లాడకుండా ఉండటం, నీ మౌనాన్ని భరించటం నా వల్ల కావట్లేదు. పిచ్చిదాన్ని పిచ్చిదాన్ని అయిపోతున్నాను. క్రిష్, నేనే తప్పు చేయలేదని చెప్పాను, అయినా సరే నువ్వు నన్ను నమ్మట్లేదు. సరే క్రిష్, నీ దృష్టిలో నేను తప్పు చేసిన దాన్ని అయితే నన్ను చంపేయ్. నీ చేతిలో ఆనందంగా చచ్చిపోతాను, అంతేగాని ఇలా మాట్లాడకుండా అనుక్షణం నన్ను చంపకు క్రిష్, చంపకు. క్రిష్, క్రిష్ ప్లీజ్ క్రిష్, నువ్వంటే నాకు ప్రాణం. ఈ లోకంలో నువ్వు తప్ప నాకేది వద్దనుకున్నాను. మరి నువ్వే నన్ను వద్దంటే నేనేమైపోవాలి క్రిష్?
వీళ్ళింకా రాలేదేమిటి? నేనే వెళితే పోలే.
క్రిష్, ఒకవేళ నన్ను నమ్మకపోయినా క్షమించకపోయినా కనీసం నాతో మాట్లాడినైనా మాట్లాడు క్రిష్. నాకు దూరంగా ఉన్నా నువ్వు నాతో మాట్లాడుతున్నావన్న నమ్మకంతో బతికేస్తాను. ఏంటి క్రిష్, నాతో మాట్లాడవా? చెప్పు క్రిష్, నాతో మాట్లాడవా? సరే క్రిష్, నువ్వు అసహించుకునే ఈ జీవితం నాకు అక్కర్లేదు. చచ్చిపోతాను, విషం తాగి నీ కళ్ళ ముందు చచ్చిపోతాను.
బెదిరిస్తే ప్రేమ కాదు, అసహ్యం పుడుతుంది. ఛే!
క్రిష్, క్రిష్, బెదిరించడం కాదు, నిజంగానే చచ్చిపోతున్నాను, చచ్చిపోతున్నాను. చూడు క్రిష్.
నీకేమైనా పిచ్చా?
మీనాక్షి!
ఏయ్, కృష్ణను శాశ్వతంగా పంపించేశాడని పాపం పండగ చేసుకోనుండుంటావు. ఇప్పటికైనా అర్థమైందా? నా మీద చెయ్యి పడగానే క్రిష్ నీ మీద చెయ్యెత్తాడంటే ఇప్పటికీ క్రిష్ మనసులో నేనే ఉన్నానని.
ఆగరా, ఏమిట్రా అక్కడ జరిగిందంతా?
స్వర్ణ అంటే అది అది
మీనాక్షి మీద ఎందుకు చెయ్యెత్తావు?
అది అది
ఎందుకు చెయ్యెత్తావో చెప్పరా.
పెద్దత్తయ్య, నేనే నేనే ఆయనకి కోపం వచ్చేలా చేశాను, అందుకే అలా చేయెత్తారు.
నువ్వు కోపం వచ్చేలా ప్రవర్తించావా? ఏం చేశావు?
ఏం లేదు పెద్దత్తయ్య, ఒకవేళ నేను సడన్ గా చనిపోతే ఏం చేస్తారు అని అడిగాను. ఆ మాటకే కోపం వచ్చి.
నీకేమన్నా పిచ్చా ఏంటి? ఏమిటా పిచ్చి మాటలు? అలా మాట్లాడొచ్చా? పైన తదాస్తు దేవతలుంటారు తెలుసా?
సారీ పెద్దత్తయ్య, ఏదో సరదాకి.
ఏమిటి సరదా? మాటలతోని జీవితాలతోని సరదాలు ఆడకూడదు. వాడు కాబట్టి చెయ్యెత్తాపాడు. అదే నేనైతేనా ఇలాంటి పిచ్చి మాటలు మాట్లాడినందుకు చెంప పగలగొట్టేదాన్ని. సరే సరే పదండి.
నీ దృష్టిలో నేను తప్పు చేసిన దాన్ని అయితే నన్ను చంపేయ్.
మీనాక్షి,
నేనే ఆయనకి కోపం వచ్చేలా చేశాను.
అందం ఇందులం అదరం తాంబూలం, అందం ఇందులం అదరం తాంబూలం, అందం ఇందు సంధ్య రాగాలెన్నో పెదవులు దాటిన వేళ. నా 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 నా. మనోడు అప్పుడే సాంస్కృతిక కార్యక్రమాలు మొదలు పెట్టాడనమాట. ఇదిగో అబ్బాయి, నువ్వు చేస్తుంది కరెక్ట్ కాదు, పద్ధతి అంతకన్నా కాదు.
ఏంటి వాటర్ కలపకుండా మందు తాగడమా?
కాదురా, ఈ బాబాయిని పిలవకుండా తాగడం.
నీకు ఇంట్రెస్ట్ లేదేమో అనుకున్నాను.
ఇంకా నయ్యం, అలవాటు లేదనుకున్నావు కాదు, అవమానంతో చచ్చిపోవాల్సి వచ్చేది.
అయినా ఇప్పుడు మాత్రం ఏమైంది బాబాయ్? వెళ్ళి గ్లాస్ తెచ్చుకో. బాబాయ్.
ఏంట్రా అబ్బాయి?
బాధల్లో ఉన్నప్పుడు అన్నిటికన్నా ముందు మందే ఎందుకు గుర్తొస్తుందంటావు?
ఎందుకంటే మందు తాగేటప్పుడు చేదుగా ఉంటుంది, తాగాక వికారంగా ఉంటుంది. ఆ బాధతో పోలిస్తే మనది అసలు పెద్ద బాధే కాదనిపిస్తుంది కాబట్టి.
అనుభవంతో చెప్తున్నావా?
లేదు, ఎవరో చెప్పింది చెప్తున్నా. చేర్స్.
నా గ్లాస్లో లేదు.
పోసేస్తా. ఇప్పుడు చేర్స్.
ఎక్కట్లేదు బాబాయ్. మామూలుగా అయితే మొదటి పెక్కే లైట్గా ఎక్కేది, అలాంటిది రెండు మూడు పెగ్గులు రాగొట్టినా సరే ఎక్కట్లేదు.
అవునా? కొంపస్ మందు కలితే?
బాబాయ్, కారణం మందు కల్తీ కాదు బాబాయ్, ఆ గౌతమి చేసిన గల్తీ.
గీతాసారం వినటానికి వెళ్ళి సారా గీత మాట్లాడుకున్నట్టు ఈ టైంలో ఆ దయ్యం ప్రస్తావన ఎందుకు చెప్పు? <laughs> మందు ఘాటుగా ఉంది, వాతావరణం ప్లెజెంట్గా ఉంది, బీభత్సంగా తాగుతూ విచ్చలవిడిగా ఎంజాయ్ చేద్దాం పట్రా.
బాబాయ్, ఈ డ్రింకింగ్ సీన్ మొదలుపెట్టిందే దాని గురించి బాబాయ్. అది అది చేసిన మోసం పదే పదే గుర్తొస్తుంది. ఆ బాధ మర్చిపోవడానికే.
ఒరే అబ్బాయి, గేదెన్నక పాలివ్వడం, మనిషన్నక బాధలు రావడం చాలా సహజం. ఇంకో పెగ్ స్ట్రాంగ్గా వేసి ఆ విషయాన్ని లైట్గా తీసుకో.
నువ్వు పోసుకో. లేదు బాబాయ్, నా వల్ల కావట్లేదు. అది అది నా నమ్మకం మీద కొట్టింది. గుర్తొచ్చినప్పుడల్లా కడుపు కడుపు రగిలిపోతుంది. తిట్టాలనుంది బాబాయ్, దాన్ని పిచ్చ పిచ్చగా తిట్టాలనుంది. ఈ బాధ వెనుకున్న కోపాన్నంతా దానికి చూపించాలనుంది.
ఓకే అబ్బాయి, అలాగే తిట్టి కోపం అంతా కక్కే.
ఎలా?
చూడరా అబ్బాయి, బెలూన్లో గాలెక్కువైనా మనసులో బాధ ఎక్కువైనా తట్టుకోలేవు, పగిలిపోతాయి. అందుకే సెల్ ఫోన్లో వైరస్ను తీసేసినట్టు మనసులో బాధను కూడా ఎప్పటికప్పుడు తీసేయాలి. కమాన్, ఓపెన్ అప్. నీ మనసు ప్రశాంతం అయ్యేంత వరకు బీభత్సంగా తిట్టేసేయ్. కానివరా, కమాన్.
రావడం లేదు బాబాయ్, అది ఎక్కడో ఉంటే ఇక్కడ రావడం లేదు.
ఓ, అంటే ఏంటి, అది ఎదురుగా ఉంటే తప్ప బూతులు రావు అంటావు, అంతేనా?
అవును బాబాయ్.
Just one minute.
చేసిన ఓవరాక్షన్ చాలే గాని వెళ్దాన్నాడు.
ఎక్కడికి?
ఇంటికి. నా కోసం కాదు, ఆయన కోసం.
ఆగో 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 ఆగో.